Hi NEET 2025 aspirants, మరి NEET అడ్మిషన్లకు సంబంధించిన మరి సుప్రీంకోర్టుకి తెలంగాణ NEET విద్యార్థులు అయితే ఆశ్రయించారంట. వీళ్ళకి సంబంధించిన అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. చూద్దాం ఇది ఎంతమంది NEET స్టూడెంట్స్కి మరి బెనిఫిట్గా ఉంటుందో. NEET అడ్మిషన్లో స్థానిక కోట వర్తింపజేయండి, లోకల్ కోట. వీళ్ళు ఏం చేస్తున్నారు, తెలంగాణలో తమకు స్థానిక కోట వర్తింపజేయాలని NEET విద్యార్థులు సుప్రీంకోర్టును కోరారు. 9 నుంచి 12వ తరగతి వరకు కంటిన్యూగా చదివితేనే స్థానిక వస్తుందని ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో తాము నష్టపోతామని వివరించారు. ఇది ఆల్రెడీ మరి లాస్ట్ ఇయర్ కూడా దీని ప్రకారం మరి అడ్మిషన్స్ అయితే చేశారు. 9 నుంచి 12 వరకు ఎవరైతే మరి తెలంగాణలో ఉంటారో వాళ్ళే they are locals అని మరి గవర్నమెంట్ అయితే ఒక జీవో తెచ్చింది. దీనికి కోర్టుకు వెళ్ళారు. ఇతర ప్రాంతాల్లో చదువుకుని వైద్య విద్య కోసం ఇక్కడికి వచ్చిన తమకు ఉపశమనం కలిగించాలని అభ్యర్థించారు. ఈ అంశంపై దాఖలైన పలు పిటిషన్లపై సీజేఐ గవాయి, జస్టిస్ మహేష్ నేతృత్వంలో ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. ఇరు వర్గాల వాదనలు విన్నాక దీనిపై సుదీర్ఘ వాదనలు జూన్ 2న వింటామంటూ విచారణ వాయిదా వేసింది. మరి అది స్టూడెంట్స్. మరి స్థానికతపై జీవో 33 తెచ్చిన ప్రభుత్వం. స్థానికతపై జీవో 33 తెచ్చిన వైద్య విద్యా ప్రవేశాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జీవో 33 తెచ్చింది. NEETకు ముందుగా 4 ఏళ్ళు స్థానికంగా చదవాలని జీవో 33 నిబంధనలు 3లో స్పష్టం చేసింది. దీన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన కల్లూరు అభిరాము 165 మంది హైకోర్టులో పిటిషన్లు అయితే దాఖలు చేయగా గత సెప్టెంబర్ 5న హైకోర్టు సీజేఐ ధర్మాసనం తీర్పు చెప్పింది. ఒక విద్యార్థి తెలంగాణలో నివాసము లేదా శాశ్వత నివాసం అని నిర్ధారించడానికి ప్రభుత్వ మార్గదర్శకాలు ఇవి రూపొందించాలని అభిప్రాయపడింది. తొలుత మార్గదర్శకాలు నిబంధనలు రూపొందించాలని చెప్పింది. మరి అదేవిధంగా హైకోర్టు తీర్పును 11 రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు సవాల్ చేసింది. అయితే ఒకసారి మినహాయింపు కింద హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సిలింగ్కు హాజరయ్యేందుకు ప్రభుత్వము సుప్రీంకోర్టులో అంగీకారం తెలిపింది. దీంతో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఆ తర్వాత మరికొంతమంది విద్యార్థులు తమ స్థానికత వర్తింపజేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దుబాయ్ నుంచి వస్తున్నారు. జూన్ 14న అడ్మిషన్ల కోసం కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని జూన్ 14న అడ్మిషన్ల కోసం కౌన్సిలింగ్ ప్రారంభం. హైకోర్టు తీర్పుపై తదుపరి విచారణ వరకు మాత్రమే స్టే ఉంటుందని గత సెప్టెంబర్లో సుప్రీంకోర్టు తెలిపిందని పిటిషన్ల తరపు న్యాయవాది. ఇది లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే ఎవరికైతే సుప్రీంకోర్టుకి వెళ్ళారో వాళ్ళకే మరి పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈసారి మళ్ళీ వెళ్ళారు. ఇప్పటికే ఈ విషయంలో స్టే ముగించిందని, ఆ స్టేను మరోసారి పొడిగించవద్దని తెలంగాణలో పుట్టి దుబాయి ఇతర దేశాలు వెళ్ళి అక్కడ చదివిన కొందరు విద్యార్థులు వైద్య విద్య కోసం రాష్ట్రానికి వస్తున్నారని ప్రభుత్వ తరపు న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ వెల్లడించారు. వారు ఇక్కడ చదువుకోవటం వల్ల ఇక్కడే ఉండి ఇక్కడ చదివిన విద్యార్థులకు ఆటంకం వారు ఇక్కడ చదువుకోవడం వల్ల ఇక్కడే ఉండి ఇక్కడే చదివిన విద్యార్థులకు ఆటంకాలు వస్తున్నట్లు వివరించారు. ఇది స్టూడెంట్స్, మరి ఈసారైనా మరి వీళ్ళకి ఏమన్నా మరి వచ్చిద్దా? సుప్రీంకోర్టు నుంచి తెలంగాణ NEET విద్యలు కొందరు దుబాయ్ వెళ్ళి వైద్య విద్య కోసం తెలంగాణ వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జూన్ 2న సుదీర్ఘ దీన్ని వాయిదా వేయటం అయితే జరిగింది. ఈ లోకల్ ఇష్యూ అయితే ఇంకా సుప్రీంకోర్టులోనే నడుస్తుంది. మరి ఈ విషయం ఏమన్నా తెలుస్తుందేమో చూద్దాం. All the best and thank you.